చిత్తూరు జిల్లా కుప్పం ఘనంగా శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయం కుంభాభిషేకం. గుడిపల్లి మండలం కప్పలనత్తం గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయం కుంభాభిషేకం కార్యక్రమం వేద పండితులతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు బాబుస్వామి మాట్లాడుతూ కప్పలనత్తం గ్రామంలో నూతనంగా సీతారామస్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మృత్యుంజయ హోమం మరియు గోపుర తలీష ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా రేపు అయోధ్యలో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరిగే సమయంలో ఇక్కడ శ్రీ సీతారామస్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు.
ఒక వాయిస్ రికార్డ్ చేస్తానా? కప్పలనత్తం గ్రామంలో శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న అనువత్సమే శ్రీ రామచంద్ర బ్రహ్మ ప్రతిష్టాపన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విశేషంగా ఈ శోభకృన్నామ సంవత్సర పుష్యశుద్ధ ఏకాదశి ఆదివారం రోహిణీ నక్షత్రయుక్తంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తమిళనాడు కూడా తైమాసం అనేటువంటి శ్రేష్టంగా చెప్తారు. పుష్యమాసం చాలా శ్రేష్టమైన మాసం. అయోధ్య నగరంలో కూడా రామ జన్మభూమిలో కూడా ఇదే సందర్భంలో ఇప్పుడు కుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదే సన్నివేశంలో ఆ రోజుల్లోనే కుంభాభిషేక కార్యక్రమం జరగాలని చెప్పి సంకల్పం చేసి రాముల వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని అయోధ్య నగరంలో జరిగినప్పుడే, అయోధ్య క్షేత్రంలో జరిగినప్పుడే ఇక్కడ కూడా జరగాలన్నటువంటి ఒక ఉద్దేశం చేత ఈ మహోత్కృష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిన్న శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజుల పర్యంతం తిరిగి ఏర్పాటైంది. నిన్న స్వామివారి బింబశుద్ధి, మహాస్తపనము, జలాదివాసము, క్షీరాదివాసము, వాస్తు రాక్షోగ్ని హోమాలు, కలశస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఉదయాన ప్రాతకాలార్చన, చతుర్వేద పారాయణ సహితంగా గణపతి హోమము, సర్పసూక్త సుబ్రహ్మణ్య హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, రామతారక మంత్ర జపం, భక్తులందరి చేత కూడా రామతారకాన్ని అనేక వేల జపాన్ని నిర్వహించి ఆ రామ రామతారక హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇప్పుడు గోపుర కలశ ప్రతిష్టా కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. జరిగిన తర్వాత ఈరోజు సాయంకాలం సుదర్శన హోమము, ధన్వంతరి హోమము, అష్టావధాన సేవ కార్యక్రమాలు, దీక్షా హోమము, మూర్తి హోమము, ప్రతిష్టాంగ హోమాలు నిర్వహించి రేపు ఉదయాన స్వామివారికి ఐదున్నరకు ప్రాతకాల కార్యక్రమం ప్రారంభమయ్యి కళాహోమాలు, స్పర్శ హోమం, తత్వన్యాస హోమాలు, షోడశాన్యాసాది హోమాలు, ప్రతిష్టాంగ హోమాలంతా కూడా నిర్వహించి ఏడున్నర గంటల పైన ఎనిమిది ముక్కాలు గంటల లోపల రేపు శుభలగ్నమందు స్వామివారి యొక్క ప్రాణప్రతిష్టాపన కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం చాలా విశేష ప్రదంగా రోహిణీ నక్షత్ర యుక్తంలో రేపు జరుగుతుంది. అందరూ కూడా భక్తాదందరూ కూడా ఈరోజు కూడా అనేక వందల మంది చేరారు. రేపు కూడా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని శ్రీ రాముల వారి యొక్క కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం. విగ్రహవాన్ ధర్మహాని, విగ్రహానికి రామ ధర్మానికి ప్రతీక ఎవరు ఉంటే రామచంద్ర ప్రభువు అని. కాబట్టి కలియుగంలో విశేషించి శ్రీ రామనామ జపం చేయడం ద్వారా, తారకమంత్ర జపం చేయడం ద్వారా భక్తులందరూ కూడా పాప కృష్ణ నుంచి బయటపడి పుణ్యాత్మలై స్వామివారి కృప కలిగి అందరూ కూడా చక్కటి దిశగా తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వహించుకుంటూ తమ జీవనాన్ని కొనసాగించేదానికి శ్రీ రామచంద్ర ప్రభువు అందరికీ కూడా తన దివ్య కృపా కటాక్షాన్ని అందించి మేలు చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాం.
రేపు ఉదయాన్నే ఏడున్నర గంటల నుంచి ఎనిమిది ముక్కాలు గంటల లోపల స్వామివారి యొక్క కుంభాభిషేకం, తదుపరి తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల లోపల సీతా కళ్యాణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. అయోధ్యలో ఎలా జరుగుతోందో ఆ విధంగానే ఇక్కడ అందరూ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తాదులందరూ కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అందరూ కూడా విచ్చేసి ఈ కప్పలనత్తం గ్రామంలో జరుగుతున్నటువంటి కుంభాభిషేక కార్యక్రమాన్ని వీక్షించి శ్రీ సీతారాముడి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం స్వస్తి.